అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం రవ్వ లడ్డుని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ravva laddu గట్టిగా లేకుండా బాగా మెత్తగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండేలాగా నేను కొన్ని టిప్స్ని షేర్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ravva laddu కోసం ముందుగా సూజీ రవ్వని తీసుకోండి, అంటే బొంబాయి రవ్వని. నేను ఇక్కడ ఒక కప్పు వరకు రవ్వని తీసుకుంటున్నాను. ఈ కప్పులో నాకు 250 గ్రామ్స్ వరకు రవ్వ పడుతుందండి. మనం తీసుకున్న ఈ రవ్వలోకి అరకప్పు దాకా పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. మీరు ఎండు కొబ్బరి తురుముని వేసుకున్నారంటే laddu అంత టేస్ట్ ఉండదండి, అందుకనేసి కంపల్సరీగా పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న ఈ పచ్చి కొబ్బరి తురుము రవ్వలో కలిసేలాగా గరిటెతో ఒకసారి దీనంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక గంట పాటు దీన్ని పక్కన పెట్టేయండి. ఎందుకంటే మనం వేసుకున్న పచ్చి కొబ్బరిలో తేమ ఉంటుంది, ఆ తేమ రవ్వకి బాగా పట్టాలండి. అందుకోసం ఒక గంట పాటు మనం ఇలాగా రెస్ట్ ఇస్తున్నాము. ఒక గంట తర్వాత నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ కొబ్బరిలో ఉండే తేమ అంతా రవ్వ బాగా పీల్చేసుకొని చూడండి, ఇక్కడ మనకి బాగా పొడి పొడిగా ఉంది. ఇప్పుడు ఈ రవ్వని మనం నెయ్యిలో వేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. రవ్వని రోస్ట్ చేసుకునే ముందు మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిలోకి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఈ నెయ్యిలోకి కొద్దిగా జీడిపప్పుల్ని వేసాను. ఇవి కాస్త ఫ్రై అయిన తరువాత ఇందులోకి కొద్దిగా ఎండు ద్రాక్షని వేసాను. తరువాత కొద్దిగా గుమ్మడి గింజలను అయితే వేస్తున్నానండి. ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. డ్రై ఫ్రూట్స్ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, కాస్త మీడియంగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటాయండి. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని వేరొక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇదే నెయ్యిలోకి రవ్వని వేసుకొని రోస్ట్ చేసుకోండి. ఈ రవ్వని రోస్ట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా రోస్ట్ చేసుకోండి, ఎందుకంటే laddu టేస్ట్ అంతా మనం రోస్ట్ చేసే రవ్వ మీదే ఆధారపడి ఉంటుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా ఈ విధంగా మనం గరిటెతో కలుపుతూ దీన్ని రోస్ట్ చేసుకోవాలండి. మనం ఇలాగ కలపకుండా రోస్ట్ చేసామంటే అడుగంటుకొని కలర్ చేంజ్ అయిపోతుంది. ఇదిగో చూడండి, రవ్వ కలర్ మనకి ఇలాగ లైట్ గోల్డెన్ కలర్కి రావాలంటే ఈ కలర్ వచ్చేంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. కాజుని మనం లైట్గా ఫ్రై చేసినప్పుడు కలర్ చేంజ్ అవుతుంది కదా, ఆ కలర్ అంటే ఇది. ఈ రవ్వని రోస్ట్ చేయడానికి నాకు 15 నిమిషాల టైం అయితే పట్టింది. ఇలా రోస్ట్ చేసేసుకున్న తర్వాత వెంటనే ఈ రవ్వని వేరొక గిన్నెలోకి తీసుకోండి. ఇదే కడాయిలో ఉంటే కడాయి హీట్కి మరీ ఎక్కువగా ఫ్రై అవుతుంది. చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇప్పుడు ఇదే కడాయిలోకి 3/4 కప్పు దాకా పంచదారని వేసుకొని 100 ml దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు రవ్వని కొబ్బరిని ఏ కప్పుతో అయితే కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతో పంచదారని కూడా కొలుచుకొని తీసుకోండి. ఇక్కడ మనకి చక్కెరంతా బాగా కరిగి లైట్గా తీగ పాకం రావాలంటే, అంటే లేత తీగ పాకం రావాలి.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా లేత తీగ పాకం వచ్చాక వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసి ఇందులోకి కొద్దిగా యాలకుల పొడిని వేసుకోండి. తరువాత మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న రవ్వని, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకున్న తరువాత గరిటెతో ఒకసారి దీనంతా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న రవ్వకి ఈ షుగర్ సిరప్ అనేది బాగా పట్టాలండి. ఆ విధంగా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేయండి. ఈ రవ్వని మరీ ఎక్కువసేపు చల్లారనిచ్చామంటే లడ్డూలు చుట్టుకోవడానికి రాదండి. అందుకనేసి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూల్ని చుట్టుకోవాలి. ఈ రవ్వ పూర్తిగా చల్లారి మనకి లడ్డూలు చుట్టుకోవడానికి రానప్పుడు ఇలాగ కాచిన పాలని కొద్దిగా వేసుకోండి. కాస్త గోరువెచ్చగా ఉండే పాలని వేసుకొని లడ్డూల్ని చుట్టుకోండి. ఈ లడ్డూలు దాదాపు వారం పైన నిల్వ ఉంటాయండి, ఏమీ పాడవవు. ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ రవ్వ లడ్డుని ట్రై చేయండి. లోపల జ్యూసీ జ్యూసీగా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి రవ్వ లడ్డుని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.